హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని మనం కూల్ కూల్గా పిల్లలకి సర్వ్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు, ఈ సేమియా కస్టర్డ్లో మనం ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి పిల్లలకి చాలా హెల్తీ అని కూడా చెప్పచ్చు. ఎవరైనా మన ఇంటికి గెస్ట్లుగా వచ్చినప్పుడు కూడా వాళ్ళకి డిజర్ట్గా ఈ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి కూడా మనకి ఎక్కువ సమయం అయితే పట్టదు. లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నేను నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత అరకప్పు దాకా సేమియాలు అయితే వేసుకుంటున్నానండి. ఈ సేమియాలు నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటున్నానండి. ఇలా సేమియాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను ఇలాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలాగా సేమియా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకుందాము. సేమియా కస్టర్డ్కి పాలైతే మరిగించుకోవాలండి. నేను ఇక్కడ అర లీటర్ దాకా పాలైతే తీసుకుంటున్నాను. అర లీటర్ పాలు నేను ఆల్రెడీ కాసిన పాలేనండి. ఈ పాలలో ఒక కప్పు దాకా పాలైతే పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ పాలను ఒక పొంగు వచ్చేదాకా అయితే మరిగించుకుంటున్నానండి. అదే పచ్చి పాలు అయితే కనుక బాగా మరిగించుకోవాలి. ఇలాగ ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి ఉంచుకున్న సేమియాని వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని సేమియాని పాలలో ఉడికించుకోవాలి. సేమియా ఉడకటానికి టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు మనం కస్టర్డ్ పౌడర్లో పాలు కలుపుకొని రెడీగా ఉంచుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ కస్టర్డ్ పౌడర్లో అరకప్పు దాకా పాలనైతే మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదండి. ఈ పాలని ఈ కస్టర్డ్ పౌడర్లో బబుల్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుని ఉంచుకుంటున్నానండి. ఇంకా సేమియా అయితే ఉడకటం స్టార్ట్ అయింది కదా, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి సేమియా ఉడికిందో లేదా అని. సేమియా కూడా పాలలో ఉడికిపోయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కప్పు దాకా షుగర్ అయితే వేసుకుంటున్నాను. మీరు తినే తీపిని బట్టి మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటున్నానండి. షుగర్ బాగా కరిగిపోవాలి.
ఇలా షుగర్ కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ కలిపిన పాలు పోసుకుంటున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సేమియా కస్టర్డ్ని అయితే పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు. ఇది చల్లారడానికి టైం పట్టింది కాబట్టి సబ్జా గింజలు కూడా నానబెట్టి ఉంచుకున్నానండి.
ఇంక
సేమియా కస్టర్డ్ కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. కావాలంటే మనం ఈ సేమియా కస్టర్డ్లోనే మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ సేమియా కస్టర్డ్లో కలిపేసుకుని ఫ్రీజర్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేయొచ్చు అండి. లేకపోతే నేను ఇలాగా సర్వ్ చేస్తున్నట్టు ఎలాగైనా చేయొచ్చు. నేనైతే ఇలాగా ఒక సర్వింగ్ బౌల్లో ముందుగా సబ్జా గింజలు వేసుకుంటున్నానండి. తర్వాత సేమియా కస్టర్డ్ని అయితే ఒక లేయర్ వేసుకున్న తర్వాత దానిమ్మకాయ గింజలు, యాపిల్కాయ ముక్కలు, తర్వాత గ్రేప్స్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇంకో లేయర్ సేమియా కస్టర్డ్ వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుని ఫైనల్గా బాదం జీడిపప్పును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తినే డెజర్ట్ అని చెప్పొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా హెల్తీగా ఈ రెసిపీని మనం పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సర్వ్ చేసి పెట్టచ్చండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.